Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మంగళవారం రెండో రోజు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కోరిన కోరికలను తీర్చే భగవంతుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గరుడదేవుడికి పూజలు నిర్వహించారు. ఉదయం నరసింహస్వామి సుదర్శన హోమము పలువురు దంపతులచే ఘనంగా నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణము, బలిహరణము నిర్వహించారు. అనంతరం గరుడ ప్రసాద విశిష్టతను వివరిస్తూ ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అలాగే ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం బాగుపడడం కొరకు, వివాహం ఆలస్యం అవుతున్న వారు త్వరగా వివాహం కావాలని, ఏదైనా పనిలో ఆటంకం జరుగుతుంటే విజయాలు చేకూరాలని గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని శుభాలు జరుగుతాయని లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు ఆరుట్ల పూర్ణచంద్ర ఆచార్యులు తెలియజేశారు. గరుడ ప్రసాద వితరణ తర్వాత విచ్చేసినటువంటి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ సేవకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమంలో విజయవంతం చేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆలయ ఉత్సవ కమిటీ వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
పదకొండు పన్నెండింటి దాకా పండుకుంటారు. అది ఆడది. తెల్లారు లెగడం కష్టం కాబట్టి ఇటు పిల్లలది చదువుకు పోవడం ఇబ్బంది అవుతుంది, ఇటు భర్తకు ఇబ్బంది అవుతుంది, అది పెద్ద లొల్లి అవుతుంది. కాబట్టి మీరు చూసుకోండి, కాదనట్లేదు, విజ్ఞానాన్ని పెంచుకోండి, కాదనట్లేదు. కానీ అవి కొన్ని పక్కకు పెట్టేసేసి ముఖ్యంగా మన ఫ్యామిలీని ఒక నాలుగు ముచ్చట్లు మాట్లాడి ఈ విధంగా ఉందాం, ఈ విధంగా బతుకుదాం, ఈ విధంగా చేద్దామంటే లైఫ్ ఆనందంగా ఉంటూ ఉంటుంది. కష్టము వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే ఎవరైనా ముందరికి ఉండాలి. సుఖంగా ఉన్నప్పుడు టన్నుల కొద్ది మన వెనకాల ఉంటుంటారు. కష్టం వచ్చినప్పుడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే మన అసలైనటువంటి సిసలైనటువంటి ఆపద్బాంధవుడు. ఆపదలో ఆదుకునేది వాడు ఆపద్బాంధవుడు అవుతుంటాడు. లక్ష్మీనరసింహ గోవిందా. అందరూ కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇప్పుడు జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం అనుకుంటూ చేయండి. ఆ తిరుగు.
ఫోటోలు తీయండి రెండు మూడు అలా స్వామి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నారసింహ, జై జై లక్ష్మీ నారసింహ, జై శ్రీమన్నారాయణ. మనకు ఓం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పురాణపేట నందు మరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవపేతముగా నిర్వహించబడడం జరుగుతున్నది. మరి ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో భాగంగా పదో తారీఖు రోజున అనగా నిన్నటి రోజు విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యవాదన, అంకురార్పణం, మృత్యంగ్రహణం, దేవతాహ్వానం, భేరీతాడనం, అగ్ని ప్రతిష్ఠ, ఆదివాస హోమాలు విశేషముగా నిర్వహించబడడం జరిగింది. ముఖ్యంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కంకణ ధారణము చేసి అందరికీ కూడా శుభప్రదం కలగాలని కంకణ ధారణం చేయడం జరిగినది. అదేవిధంగా పదకొండో తారీఖు ఈ రోజున ఉదయాత్పూర్వము సుదర్శన నారసింహ హవనము, అదేవిధంగా మధ్యాహ్నము గరుడ పటాదివాసం, వచ్చినటువంటి సంతానము, వివాహము, ఉద్యోగము కానటువంటి భక్తులందరికీ కూడా గరుడ ప్రసాదము ఇవ్వడం జరుగుతున్నది. మరి నిత్య హవన కార్యక్రమాలు విశేషముగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి రేపటి రోజు బుధవారం రోజున ఉదయాత్పూర్వము మరి నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఎవరు అయినా కూడా సాంప్రదాయ దుస్తులతో వచ్చి పంచామృతాలతో తీసుకొని వచ్చి మూలమూర్తికి అభిషేకం చేసుకునే సదావకాశము ఉంటుంటుంది. మరి ఒకవేళ నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా కుదరలేనటువంటి వారు ఉదయం ఏడున్నర గంటల నుండి పదిన్నర పదకొండు గంటల వరకు కూడా మరి ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమము నిర్వహించుకోవచ్చును. మరి అదేవిధంగా ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమము పదకొండు గంటల నుండి ప్రారంభమవుతూ ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు అన్నదాన కార్యక్రమము. మరి సాంప్రదాయ దుస్తులతో వచ్చినటువంటి భక్తుమాతలందరూ కూడా ఉదయం ఏడున్నర నుండి పదకొండు గంటల వరకు కూడా పంచామృతములతో ఇక్కడ కళ్యాణ ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించుకోవచ్చును. నిత్య విధిగా కార్యక్రమాలు స్వామివారి యొక్క సేవా కైంకర్యంలో కానీ, అన్నప్రసాద కైంకర్యంలో కానీ, పుష్ప కైంకర్యంలో కానీ పాల్గొనదలిచినటువంటి వారు తమ యథాశక్తి అనుసారంగా ఎవరి ధన రూపేణ, శక్తి రూపేణ, సేవా రూపేణ స్వామివారి యొక్క కైంకర్యంలో పాల్గొని మన లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము.